వైయస్ జగన్ పథకాలతో ప్రజల కడుపులు నింపితే కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి జైళ్లకు పంపుతున్నారని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ధ్వజమెత్తారు. కాకాని ఎంపీపీ శ్రీనివాసరావుపై అక్రమ కేసులు పెట్టి ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర వేధిస్తున్నారని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అన్నారు. గార్డెన్స్ లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కులాల మధ్య చిచ్చు పెట్టేలా ప్రవర్తిస్తున్న ధూళిపాల తన ప్రవర్తనను మార్చుకోవాలని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని వర్గాల ప్రజల్ని కేసులు పెట్టి వేధిస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో అంబటి మురళీకృష్ణ, నిమ్మకాయల రాజనారాయణ, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా సరే ఎంపీపీ పార్టీ కోసం గట్టిగా నిలబడే వాళ్ళు యాదవ్లో ఒక మాట ఇచ్చారంటే ఆ మాట మీదే ఉంటారు, మాట తప్పరు, మడం తిప్పరు. ఇది నేను చెప్తున్నా. కాన్స్టిట్యున్సీ పేరేంటి? పొన్నూరు కాన్స్టిట్యున్సీ ఏదైతే కాకాని ఎంపీపీ తల్లమిల్లి శ్రీనివాసరావు యాదవ్ గారు, యాదవులు రాష్ట్రంలో అత్యధికులు ఉన్నారు. యాదవులు ఎప్పుడూ కూడా మాట మీద ఉంటారు, మాట తప్పరు, మంచితనానికి మంచిగా ఉంటారు, ఎవరి గొడవకి వెళ్ళరు. అలాగే శ్రీనివాసరావు కూడా మరి గత జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి 50% అవకాశం ఇచ్చి బీసీలకి మహిళలైనా ఎవరికైనా బీసీల్లో 50 పైబడి అవకాశం ఇచ్చిన దాని మీద ఆయన ఎంపీపీగా అవటం జరిగింది. కాకాని మరి మండలానికి నిబద్ధతతో పనిచేసే మనిషి. అతని బ్యాక్ అంతా కూడా చూస్తే ఎప్పుడూ కూడా వివాదాలకు దూరంగా అందరితోటి కలిసి మంచి మనిషిగా ఉండే శ్రీనివాసరావు యాదవ్ గారు అందరూ కలిపి గెలిపించుకోవటం జరిగింది. మరి అవతల ప్రజెంట్ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర గారు ఆయన మీద కక్ష కట్టి 3 సంవత్సరాల నాడు జలకళ, వైఎస్ఆర్ జలకళలో మరి పనిచేసుకుని వర్క్ చేసుకుని కంప్లీట్ చేసి ఆ ఎంబుక్లో సంతకాలు మరి ఫోర్జరీ పెట్టారని చెప్పి అబద్ధాలుగా మాట్లాడి, ఎంచేతంటే ఈయన దొంగ సంతకం పెట్టవలసి వస్తే అక్కడ ఏఈలు డిఈలు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళే దాన్ని బిల్ చేయవలసింది, ఎంబుక్ చేయవలసింది. ఎంబుక్ చేయవలసింది ఎంపీపీ కాదు. ఎంపీపీ గారి మీద అభాండాలు వేసి, అయితే మరి ఎంబుక్లో మరి వాళ్ళు కూడా బాగా ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఏఈ డిఈలను ఎందుకు వదిలేశారు? ఇది కావాలని యాదవ జాతిలో ఉన్న శ్రీనివాసరావుని అరెస్ట్ చేయాలని మరి దుర్మార్గంతో దుర్బుద్ధితో మరి ఆయన ప్రవర్తించిన తీరు చాలా దారుణాతి దారుణంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక కృష్ణుడు విగ్రహాన్ని ఈ శ్రీనివాస్ యాదవ్ గారు ఆ ఊర్లో పెడితే విగ్రహం ఇది ఎవరి పేసు లేదు, దేవుడు పేసుతోటే ఆయన విగ్రహం పెట్టాడు. ఆ విగ్రహాన్ని మరి దౌర్జన్యంగా పోలీసులతో పెట్టి తీయించేయటం జరిగింది. ఈ విగ్రహం పెట్టారు, ఇక్కడ తీయించేసింది, ఇది పరిస్థితి. ఇట్లాంటి దుర్మార్గాలకు ఒడిగొడుతూ ఇట్లా మరి ఇతని మీద తప్పుడు కేసులు పెట్టించి మరి రిమాండ్ విధించి 20 రోజులు మరి జైల్లో ఉండి నిన్ననే మరి బెయిల్ రావటం జరిగింది, ఈరోజు బయటకు రావటం జరిగింది. మరి ఒక సాటి యాదవగా, బీసీ నాయకుడిగా మరి ఇలాంటి అకృత్యాలు జరగకుండా ఉండాలంటే వచ్చిన కాడి నుంచి కూడా పాలన గాలి కుదిలేసి ఇవాళ జోగి రమేష్ గారి మీద, గౌడా మీద కేసులు పెడతాం కానీ, చెట్టుపల్లిజాల మీద కేసు పెడతాం కానీ, రజకుల మీద కేసులు పెడతాం కానీ, న్యాయ బ్రాహ్మణ్స్ మీద కేసులు పెడతాం కానీ.